అండ్ నౌ నౌ ఎవర్ చార్మింగ్ అన్ ఇంపెకబుల్ స్క్రీన్ జగపతి బాబు గారు విల్ స్పీక్ అందరికీ నమస్కారం చాలా చాలా రోజులైపోయింది మీ అందరినీ చూసి మీకు తెలుసు ప్రెస్ మీట్లకు ఎక్కువ రావట్లేదని అది ఎందుకో కూడా చెప్తాను ఇవాళ రావడానికి రీజన్ క్రిష్ అండ్ రాజీవ్ ఆనెస్ట్గా చెప్పాలంటే బికాస్ ఆఫ్ ద పీపుల్ బికాస్ ద జెంట్ల్మెన్ ది ఏర్ విక్రమ్ నేను అప్పుడు ప్ర కలవలేదు దో జనరేషన్స్గా వాళ్ళ నాన్నగారే కాదు వాళ్ళ తాతగారు కూడా మాకు బాగా క్లోజ్ శివాజీ గారు సో ఆ రిలేషన్షిప్ ఐ వాస్ ఎక్సైటెడ్ టు మీటెం అండ్ దెన్ ఫైనలీ ఐ మెట్ ఎమ్ అండ్ ఐ హ్యాడ్ తర్ గుడ్ జర్నీ విదమ్ చైతన్య ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ షుడ్ కంగ్రాచులేట్ యువ్ ఆన్ ఐ ఐఎమ్ జస్ట్ అమేజ్డ్ అప్పుడు సినిమా చూసినప్పుడు సభ చూసినప్పుడు నాకు నువ్వని నాకు తెలియదు అసలు నాకు అర్థం కాలేదు ఎవరని తర్వాత కలిసినప్పుడు గుర్తుపట్టలేదు సినిమాలో అసలు మన ఇద్దరికి కాంబినేషన్ కూడా లేదు కాబట్టి ఇడెంట్ మీట్ ఐ థింక్ ఇన్ ద ఫిలిం ఎట్ ఆల్ ఓ వి మెట్ ఇంత ఫిలిం షార్ట్ టుగెదర్ ఓకే ఓకే సో స్వీటీ మామూలుగా అంద అందరికీ తెలుసు సీజ్ వెరీ వెరీ స్వీట్ అని ఘ బట్ ఈ సినిమా ఘాటీలో మాత్రం చాలా ఘాటుగా ఉంటుంది సినిమా ఘాటీయే ఘాటు సినిమా అది ఘాటీలో తీసిన సినిమా అండ్ లైవ్ లొకేషన్స్లో తీసి చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఎందుకంటే అంటే లిటల్గా ఒకసారి అయితే బురదలో ఇరుక్కుపోయింది కారు కంప్లీట్గా వెనక ముందు కారు లేవు ఎక్కడో రిమోట్ ప్లేస్లో దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ టు ఫిఫ్టీ మినిట్స్ ఆ రోడ్డు మీద నుంచుని పోయాం రీల్ తీసుంటే బాగుండేది చాలా బాగుండేది అందరూ చూడడానికి సో అటువంటి లొకేషన్స్లో చేసాం ఏది చేసినా చేయబోయినా కృష్ణ నాకు బాగా తిండి పెట్టాడు సినిమా అంతా తింటానే ఉంటాను అక్కడ మటన్ పెట్టారు అద్భుతమైన మటన్ తిన్నాం సో బేసిక్లీ జర్నీ మొత్తం ఎంజాయ్ చేశాం సో ఇందాక అన్నది అడ్జస్ట్ టు కంటిన్యూ దట్ ఎందుకు రావట్లేదు అంటే ఇన్ని సినిమాలు చేసిన తర్వాత ప్రతి సినిమాకి వచ్చిన సినిమాకి బాగున్నా బాగపోయినా చాలా బాగుందని చెప్పాలి సో ఒకటి బోరు కొట్టేసింది నాకు చెప్పి చెప్పి అందుకని ఈ పర్టిక్యులర్ సినిమాకి రావాల్సిందే వచ్చి చెప్పాల్సిందే వాళ్ళ కోసమైనా చెప్పాలని చెప్పి వచ్చాను సో నా క్యారెక్టర్ వరకు ఇందాక నువ్వు చెప్పింది ఐ హ్యావ్ టు కరెక్ట్ ఎమ్ ఐఎమ్ నాట్ జస్ట్ అ విలన్ అ నార్మల్ హ్యూమన్ బీయింగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత క్యారెక్టర్స్ కూడా చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తున్నాను ఈ సినిమాలో ఐఎమ్ అ పోలీస్ బట్ గుడ్ పోలీసా బ్యాడ్ పోలీసా గుడ్ బ్యాడ్ రెండు కలిపా ఎప్పుడు ఏం చేస్తానో నాకే తెలియదు క్యారెక్టర్ అదర్ క్యారెక్టర్స్కి తెలియదు ఆడియన్స్కి కూడా తెలియదు సో అట్లా ప్లే చేసిన డ్రామా క్రిష్ చేసిన డ్రామా అటువంటిది సో క్రిషు నేను ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ ఎప్పుడు ఎప్పుడు కలిసినప్పుడు అనుకుంటా అనుకుంటూ ఉంటాం కలిసి ఎప్పుడు చేస్తామని ఫైనల్గా ఈ సినిమా మెటీరియలైజ్ అయింది సో ఐ రియలీ ఎంజాయ్డ్ ద వర్క్ అండ్ స్వీట్ స్వీటీ అమేజింగ్ ఆల్వేజ్ యాజ్ యూజువల్ అండ్ రాజీవ్కి వస్తే విక్రమ్ చాలా మంచి మాట అన్నాడు ఎథికల్ ప్రొడ్యూసర్ అని వాళ్ళు ఎక్కడా కనపట్లేదు ఈ రోజుల్లో అది ఒట్టి రాజీవ్లో కనపడింది నాకు కూడా ఐ మీన్ ఐ క్యాన్ పాయింట్అవుట్ వన్ పర్సన్ దెర్ ఆర్ టూ ఆర్ త్రీ అంతవరకే మిగతాయన్ని యు నో హౌ ఇట్ ఇస్ సో తనతో చేయటం అనేది అంత ప్లెజర్ అంటే మాట అంటే మాట ఇక్కడే కాదు ఎక్కడైనా ఎవరిని అడిగినా అదే చెప్తారు రాజీవ్ గురించి సో దట్ ఇస్ వాట్ ఇస్ అంతకంటే ఎక్కువ చెప్తే ఓవరాక్షన్ అవుతుంది చేపను అండ్ అగెయిన్ క్రిష్కి వస్తే చాలా కష్టం అనుకున్నాను నేను తను డైరెక్షన్లో సినిమా చేయటం కొంచెం కష్టంగా ఉంటుంది అనుకున్నాను కానీ ఇట్ వాజ్ ద ఈజియెస్ట్ స్మూదెస్ట్ అండ్ వెరీ ఫ్రెండ్లీ ద హోల్ థింగ్ వాజ్ వెరీ ఫ్రెండ్లీ అండ్ లాడ్ ఆఫ్ ఫన్ వాస్ వి ఎంజాయ్ ద జర్నీ ఆఫ్ ద ఫిలమ్ నా క్యారెక్టర్ ఎక్కువ మంది క్యారెక్టర్స్ కనెక్ట్ లేదు కానీ ట్రైలర్ చూసిన తర్వాత అనిపించింది ఈ సినిమా చాలా స్ట్రాంగ్గా ఉంది దాని బేస్ దాని ఫీల్ ఇట్ ఈస్ గోయింగ్ టు బీ అమేజింగ్ అనేదే నా ఫీలింగ్ సో ఐమ్ జస్ట్ వెయిటింగ్ టు లుక్ ఫార్డ్కింగ్లీజ్ థ్యాంక్ యూ సో మచ్ జగపతి బాబు గారు పోలీస్ ఇప్పుడు ఇందులో గుడ్ ఆ బ్యాడా అన్నది కూడా మేము తెలుసుకోవడానికి వెయిట్ చేస్తాం ఎందుకంటే జగపతి బాబు గారు క్యాన్ బి అండ్ క్యాన్ డూ ఎనింగ్ సచ్ర్సటైల్ గిఫ్ట్ టు అవర్ ఇండియన్ సినిమా సో థ్యాంక్ యూ సో మచ్ వెరీ మచ్ లుకింగ్ ఫార్వర్డ్ సీ యూ సార్